Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో హెల్దీగా మునగాకు కారప్పొడి అయితే చూపిస్తాను. ఈ మునగాకు గురించి ఒక మాటలో చెప్పాలంటే మునగాకు ఒక మల్టీవిటమిన్ క్యాప్సిల్లా పనిచేస్తాయి. ఎన్నో వందల రోగాలకి ఔషధంగా ఆయుర్వేదంలో ఈ మునగాకునైతే ఉపయోగిస్తారు. మనకి హెల్త్కి అయితే చాలా మంచిది. మనం డైలీ మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది అనమాట. బట్ రోజు మునగాకు వండుకొని తినడం కష్టం కాబట్టి మునగాకు దొరికినప్పుడు మనం ఇలా కారపొడి చేసి పెట్టుకొని రోజు ఫస్ట్ బైట్లో 1 to 2 spoons మునగాకు వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా మంచిది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా టేస్టీ అండ్ చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఫస్ట్ అయితే లేత మునగాకుని కాడలు లేకుండా ఒలుచుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక చిల్లులున్న ఇలాంటి స్ట్రైనర్లో పెట్టి మొత్తం వాటర్ అంతా స్ట్రైన్ అయ్యాక ఒక మంచి క్లాత్ మీద పెట్టి ఆరనివ్వాలి. మునగాకు మనకి నీటిలో సరిగ్గా మునగదనమాట, పైకి ఇలా తేలిపోతూ ఉంటుంది. మనం కొంచెం ప్రెస్ చేస్తూ నొక్కి పెట్టి మొత్తం క్లీన్ చేసుకొని తర్వాత స్ట్రెయిన్ చేసుకొని ఇలా క్లీన్ క్లాత్ పైన వేసుకుని ఆరపెట్టుకోవాలి ఫ్యాన్ గాలికే. మునగాకులోని మొత్తం తడంతా పోయి ఆరిపోయిన తర్వాత మనకైతే ఈ మునగాకు కారప్పొడి కోసం ప్రిపేర్ చేసుకోవాలి.
నేను ఇక్కడ మునగాకు కరివేపాకు కలిపి కారపొడి చేస్తున్నాను. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా రెండు కలిపి చేసుకోవడం వలన టేస్ట్కి టేస్ట్, హెల్త్తో పాటు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. డయాబెటిక్ ఉన్న వాళ్ళకైతే ఈ కారపొడి చాలా హెల్దీ. దీనికోసం ఇదిగోండి 4 కప్పుల మునగాకు, 2 కప్పుల కరివేపాకు అయితే తీసుకున్నాను. అలాగే మినపప్పు, శనగపప్పు, ధనియాలు. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మనం ఇక్కడ పావు కప్పు పచ్చిశనగపప్పును వేసి వేపుకోవాలి. మనం ఈ పచ్చిశనగపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి క్రిస్పీగా నిదానంగా వేపుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటేనే లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. ఇది కొంచెం బాగా క్రిస్పీగా అవ్వాలి. 70% వరకు వేగాక ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసి రెండు కలిపి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ శనగపప్పు మినపప్పు రెండు బాగా వేగాక ఇందులోనే అరకప్పు ధనియాలను వేసి ధనియాలు కొంచెం కలర్ మారి మంచి ఫ్లేవర్ రిలీజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ధనియాలు వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా కొంచెం అన్నీ వేగాక ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర కూడా వేసి అన్నీ కలిపి లో ఫ్లేమ్లోనే నిదానంగా వేపుకోవాలి. మనం ఇక్కడ పప్పులు ఈ జీలకర్ర ధనియాలు వేపుకునే దాన్ని బట్టే మనకి కారపొడి టేస్ట్ అయితే బేస్ అయి ఉంటుంది. అన్నీ కూడా కొంచెం టైం పట్టినా కూడా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. అన్నీ నిదానంగా వేపుకొని మంచి గోల్డెన్ కలర్లో వచ్చి మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకున్నాక దీన్ని పక్కకు తీసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఒక కప్పు ఎండుమిర్చిని అయితే వేసి వేపుకోవాలి. ఇక్కడ మనము కారపొడి కోసం 4 కప్పుల మునగాకు, అదేవిధంగా 2 కప్పుల కరివేపాకు, అంటే మునగాకులో సగం క్వాంటిటీ కరివేపాకు వేసి మనము ఈ కారపొడి అయితే చేసుకుంటున్నాము. మొత్తం 6 కప్పుల ఆకు కోసం 1 కప్పు ఎండుమిర్చి అయితే కరెక్ట్గా ఉంటుంది. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి 1 కప్పు ఎండుమిర్చి కట్ చేసి గింజలతో సహా వేయించుకోవాలి. ఇక్కడ మనకి గింజ కూడా వేగితేనే పొడి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అదేవిధంగా ఎండుమిర్చిని వేపుకున్నప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి క్రిస్పీగా వేపుకోవాలి. కొంచెం మాడినా కూడా టేస్ట్ అయితే అస్సలు బాగుండదు.
సో లో ఫ్లేమ్లోనే నిదానంగా మనం ఈ ఎండుమిర్చిని కూడా వేసుకొని వేగాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కడిగి ఆరబెట్టుకున్న మునగాకు 4 కప్పుల వరకు వేసుకోవాలి. ఇక్కడ ఒకేసారి ప్యాన్ సరిపోదు కాబట్టి నేను మునగాకును వేరేగా కరివేపాకును వేరేగా వేపుకుంటున్నాను. ప్యాన్ సరిపోతే మొత్తం ఒకేసారి అయితే వేపుకోవచ్చు. 4 కప్పుల మునగాకుని ఫస్ట్ క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకుంటున్నాను. మునగాకులో హాఫ్ క్వాంటిటీ కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనకి ఏంటంటే ఈ మునగాకు కరివేపాకులో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. వందల రోగాలను అయితే మనము ఈ మునగాకు కరివేపాకు వల్ల దూరం చేసుకోవచ్చు. డయాబెటిక్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. ఇక్కడ 6 కప్పులు మొత్తం ఆకంతా కలిపి 6 కప్పులు అయితే అయ్యింది. ఆకు పచ్చివాసన పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు మనమైతే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ కారపొడిని ప్రతిరోజు డైట్లో ఫస్ట్ బయటికి 1 to 2 spoons ఈ పౌడర్ని వేసి కొంచెం నెయ్యి వేసి కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటుంది. మునగాకు వేగిన తర్వాత కరివేపాకును కూడా సేమ్ అలాగే క్రిస్పీగా వేయించుకొని ఈ పప్పులన్నీ కొంచెం చల్లారాక మిక్సీ జార్లో ఒక్కొక్కటిగా వేసి మొత్తం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న పప్పులు, ధనియాలు, జీలకర్రని వేసి ఇందులోనే ఎండుమిర్చిని కూడా వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే పౌడర్లో వేయించుకొని రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన మునగాకు, కరివేపాకు ఆకులను కూడా వేసి మొత్తం కలిపి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ మొత్తం ఒకేసారి ఆకైతే సరిపోలేదు. సో 2 బ్యాచెస్లో మొత్తం గ్రైండ్ చేసుకుంటున్నాను. కొంతమందికి మెత్తని పౌడర్లో ఇష్టం, కొంతమందికి బరకగా ఉంటే ఇష్టం. సో మనకి మన చాయిస్ని బట్టి స్మూత్ పౌడర్లా కావాలంటే స్మూత్గా, లేదంటే కొంచెం బరకగా కావాలన్నా ఉంచుకోవచ్చు. ఈ ఆకు మొత్తాన్ని ఇలానే మొత్తం కలిపి పౌడర్ని అయితే చేస్తున్నాం. ఇలా వేయించుకున్న పప్పు, మునగాకు, కరివేపాకు అన్నీ కలిపి మిక్సీ చేసుకున్నాక ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడా వెల్లుల్లి, కొంచెం చింతపండు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి తినకపోయిన వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, బట్ వెల్లుల్లి వేస్తే టేస్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వీటన్నిటిని కలిపి ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకైతే మునగాకు కారప్పొడి అయితే రెడీ అవుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. చాలా తక్కువ టైంలోనే మనమైతే మునగాకు కారప్పొడిని అయితే చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే 3 నుంచి 4 నెలలు మనమైతే మన ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. మనకి మునగాకులో వైటమిన్ సి, బి కాంప్లెక్స్ అధికంగా ఉంటాయి. ఇంకా ఇందులో కాల్షియం, ఐరన్, ఫోలిక్ యాసిడ్ చాలా రిచ్గా ఉండి కాన్స్టిపేషన్ అయితే తగ్గిస్తుంది, షుగర్ని అయితే కంట్రోల్లో ఉంచి డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. మనకి పాల నుంచి లభించే కాల్షియం కంటే కూడా 18 రెట్లు అధికంగా కాల్షియం మునగాకుతో మనకు లభిస్తుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని తగ్గిస్తుంది, స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. మరి ఇన్ని పోషక విలువలు ఉన్న మునగాకుతో మనం ఈజీగా ఇలాంటి కారపొడి చేసి పెట్టుకొని ప్రతిరోజు డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే మన సొంతమవుతాయి. మునగాకు కొంచెం వేడి చేస్తుంది కానీ దానికి తగిన జాగ్రత్తలు తీసుకొని డైట్లో అప్పుడప్పుడు ఇంక్లూడ్ చేసుకుంటే మనకైతే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఈ మునగాకు కారపొడిని తయారు చేసుకోవచ్చు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.